Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే పచ్చి రొయ్యలు కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశారంటే చాలా బాగుంటుందండి. ముందుగా అయితే రొయ్యల్ని పసుపు అండ్ సాల్ట్ వేసుకుని శుభ్రంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుంటే ఆ నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు టూ త్రీ టైమ్స్ కడిగేసుకుని పక్కన పెట్టు. ఒక ప్యాన్ తీసుకుని తగినంత ఆయిల్ వేసుకుని నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై అయిన తర్వాత రెండు ఆనియన్స్ అయితే ఇలాగ మిక్సీ పట్టుకున్నాను. కొంచెం బరగ్గానే పట్టుకోండి. అలాగే టూ పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. మనం సాల్ట్ అనేది ముందు వేసుకోవడం వల్ల ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయండి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాం. ఆ టమాటాలు కూడా కుక్ అయిన తర్వాత ఆల్రెడీ మనం రొయ్యలు అయితే కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేద్దాం. ఈ రొయ్యలు వచ్చేసి హాఫ్ కిలో రొయ్యలు ఉంటాయి. అలాగే ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం. ఈ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా వచ్చేసేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని మనం ఉడికించుకుందాం. ఇప్పుడైతే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేద్దాం. ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాం కదండి పసుపును. ఇప్పుడు ధనియాల పౌడర్ వన్ స్పూన్, జీరా powder one spoon, garam masala two spoons వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాం. మనకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పడుతుంది. మనకు రొయ్యలు అనేది ఉడకాలి కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మనకు ఆల్రెడీ రొయ్యలు అయితే ఉడికిపోతున్నాయి కదండి. ఒకసారి మనం సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మనం మసాలాలు ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దింపేసే ముందు ఆయిల్ పైకి తేరుతుంది కదా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుని మనం సర్వ్ చేసుకోవడం అండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా మనం టమాటాలు లేకుండా వండుకుంటే స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఇలా టమాటాలు కొంచెం మసాలా అలా యాడ్ చేయడం వల్ల కర్రీ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.